బైబిల్ క్విజ్ అనే కార్యక్రమానికి అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రతి ఒక్కరు పాల్గొనండి. మీ బైబిల్ జ్ఞానాన్ని పరీక్షించుకోండి. మీలో ఎవరు విజేతలో తెలుసుకోండి. ప్రతిరోజు మేమడిగే ప్రశ్నకు సమాధానమివ్వండి. లక్కీ డ్రా ద్వారా ప్రతి నెల ముగ్గురు ప్రైజ్ మనీ గెలుచుకోండి. ప్రతి నెల ముప్పై ప్రశ్నలకు కరెక్ట్ ఆన్సర్ ఇచ్చిన వారికి మాత్రమే ఫస్ట్ ప్రైజ్ ఇవ్వబడుతుంది. విజేతలను ప్రతి నెల ఒకటవ తేదీన ప్రకటించడం జరుగుతుంది. ఆలస్యం చేయకుండా బైబిల్ని చదవండి, ఆలోచించి కరెక్ట్ ఆన్సర్ ఇవ్వండి. విజేతలు మీరే కావచ్చు. ఈరోజు మన ప్రశ్న పదమూడవ ప్రశ్న, సేతు పుట్టినప్పుడు అతని తండ్రికి ఎన్ని సంవత్సరాలు? ప్రశ్న మరొకసారి, సేతు పుట్టినప్పుడు అతని తండ్రికి ఎన్ని సంవత్సరాలు? మీ ఆన్సర్ని స్క్రీన్పై కనిపించే నంబరుకు వాట్సాప్లో పంపించండి. ప్రైజ్ మనీ గెలుచుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. May God bless you all.